దేవుడు కూడా చెప్పింది ఏంటంటే, నీవు విశాలమైన మనస్సు కలిగి ఉండాలని ఆలోచిస్తూ అని చెప్తూ ఉన్నాడు. ఇంకో ఉదాహరణ నేను చెప్పనివ్వండి ప్రేమైన దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు ప్రభు కలిగి ఉన్న అనేక బిరుదులలో శ్రేష్టమైన ఒక బిరుదు పాపుల స్నేహితుడు. ఏంటండి యేసుక్రీస్తుకి ఇచ్చిన బిరుదు? పాపుల స్నేహితుడు. ఇది ఏంటండి పాపుల స్నేహితుడు అనే బిరుదు ఏంటి? ఏదో పెద్ద పెద్ద బిరుదులు మనం చూసాం, కానీ ఫ్రెండ్ ఆఫ్ సిన్నర్స్, పాపుల స్నేహితుడు అని ఇచ్చారు. ఎందుకు పాపుల స్నేహితుడు అని ఇచ్చాడు? ఎప్పుడు కూడా వ్యభిచారులు కలిగి వ్యభిచారులు ఉంటే వారిని రక్షిస్తూ ఉన్నాడు. మరి పాపులుగా ఎంచబడే సుంకరులను ఆయన రక్షిస్తూ ఉన్నాడు. తప్పు మార్గంలో ఉన్న వారిని ఆయన రక్షిస్తూ ఉన్నాడు. అటువంటి వారిని ఆయన యేసుక్రీస్తు వారితో మాట్లాడటం, వారికి సువార్త చెప్పటం, వారిని రక్షించటం, స్వస్థపరచటం. మరి లెప్రసీ కలిగిన వారు, కుష్ఠరోగం కలిగిన వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు అందరూ చూసి అన్నారు, ఈయన ఎప్పుడు పాపులతో ఉంటాడు కాబట్టి పాపుల స్నేహితుడు అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వచ్చింది దానికే. రోగులకు వైద్యుడు అవసరం, కానీ మరి ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అక్కర్లేదు అని యేసుక్రీస్తు ఎప్పుడు కూడా రక్షించబడాల్సిన వారి దగ్గరికే స్వస్థపరచడానికి, రక్షించడానికి వచ్చాడు. ఆలోచన చేద్దాం, ఎంత తేడా అయిపోయింది, ఎంత రివర్స్ అయిపోయింది ఆలోచన చేద్దాం. ఒకవేళ నీవు కానీ మనలో ఎవరైనా కూడా ఒక తాగుబోతుతో మాట్లాడుతున్నాం, మన ఉద్దేశం ప్రేమైన దేవుని బిడ్డలారా వారిని దేవుని దగ్గర నడిపించాలని మన ఉద్దేశం, వారికి సువార్త చెప్పాలని, వారిని ఎట్లయినా దేవుని దగ్గర తేవాలని.
నువ్వు ఎప్పుడు చూసినా ఇతనితోనే మాట్లాడుతున్నావు, ఎప్పుడు చూసినా ఇట్లే మాట్లాడుతున్నావు. చాలాసార్లు బయట వాళ్ళు కాదండి, చర్చిలో ఉన్న వాళ్ళే. నేను బయట వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకో పట్టించుకోను, కానీ చర్చిలో ఉన్న వాళ్ళు కొంతమంది ఎప్పుడు తాగుబోతూనే కనిపిస్తుంటే తాగుతున్నాడేమో, అప్పుడప్పుడు తాగుతుంటాడు, తాగుతుండొచ్చేమో, అప్పుడప్పుడు తాగుతున్నాడేమో, కలిసిపోతున్నారేమో ఎప్పుడైనా అని బల బల బల. అయ్యా, సువార్త చెప్పటానికి మాట్లాడుతూ ఉన్నాడు, సువార్త చెప్పటానికి సమయం గడుపుతూ ఉన్నాడు. కానీ మనం ఏమనుకుంటున్నామో, కలిసి తాగుతున్నాడేమో, ఎవరికి తెలుసు. ప్రేమైన దేవుని బిడ్డలారా, పెద్ద మనిషిలా మనం జీవించాలి అని అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, విశాలమైన మనస్సు మనం కలిగి ఉండాలి. విశాలమైన మనస్సు. ఎప్పుడైతే విశాలమైన ఆలోచన విధానం కలిగి ఉంటామో దానివల్ల అనేక కార్యాలు మనం దేవుని కొరకు చేయగలం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన అందరి జీవితాలలో పెద్ద పెద్ద హృదయం, విశాలమైన హృదయం ఒకటి కావాలి. రెండవది విశాలమైన మనస్సు కావాలి. మూడవది విశాలమైన దర్శనం నీకు కావాలి. విశాలమైన దర్శనం నీకు కావాలి. నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక చక్కటి మాట చెప్పాడండి. ఆ మాటను మీకు చెప్తూ ఉన్నాను. You should try and possess a God sized dream, not a peanut size dream. నీవు ప్రయత్నించి నీకు కలిగి ఉండాల్సినటువంటి దర్శనం ఎలాంటిది అంటే, దేవుడు ఎంత విశాల విశాలుడో, దేవుడు ఎంత మహోన్నతుడో, దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఎంత పెద్దవాడో, అటువంటి దర్శనం నీ కొరకు నువ్వు కలిగి ఉండాలి. బఠానీల మాదిరి కాదు. మనలో చాలామంది పీనట్ సైజ్, బఠానీలు, వేరుశనగలు లాంటి డ్రీమ్స్ కలిగి ఉన్నాం. నేను ఇలా ఉంటే చాలండి, అంతకంటే ఎక్కువ అక్కర్లేదండి. కానీ దేవుడు అలా కోరటంలో నీ గురించి దేవుడు విశాలమైనటువంటి దర్శనం కలిగి ఉంటూ ఉన్నాడు. అందుకనే ప్రేమైన దేవుని బిడ్డలారా, మనలో చాలామంది మనం మాట్లాడుకుంటాం కానీ అనుభవించిన విషయాలు చాలా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు తన వాక్యంలో, మీరు పై వారిగా ఉంటారు, మీరు క్రింద వారిగా ఉండరు, మొదటి వారిగా ఉంటారు ఉంటారు కడపటి వారిగా మీరు ఉండరు, ఇచ్చేవారిగా ఉండరు ఉంటారు, పుచ్చుకునే వారిగా ఉండరు, మీరు గెలిచేవారిగా ఉంటారు, ఓడిపోయే వారిగా ఉండరు. కానీ మనలో అనేకులం ప్రేమైన దేవుని బిడ్డలారా ఇవి అనుభవించలేకపోతా ఉన్నాం. చాలా మంది మనం ప్రేమైన దేవుని బిడ్డలారా మొదటి వారిగా లేము, చివరి వారిగా బహుశా చివరి నుంచి రెండో మూడో ఆ విధంగా ఉంటూ ఉన్నాం. మనం గెలిచే వారిగా లేము, అప్పుడప్పుడు ఒక విజయం వస్తూ ఉంది, ఎక్కువగా ఓటములే. నీవు ఇచ్చేవాడిగా ఉండలేకపోతూ ఉన్నావు. చాలాసార్లు నువ్వు ఎక్కడెక్కడ దొరుకుతుందా, ఎక్కడెక్కడ నుంచి తీసుకోవాలా అనే ప్రయత్నిస్తూ ఉన్నావు. కారణం ఏంటి? కారణం ఏంటంటే నీ గురించిన దర్శనము దేవుడంత విశాలంగా ఉన్నతంగా లేకుండా ఉంటుంది. You are not trying and possessing a God size dream. You only are thinking a peanut size dream. నీ గురించి నీవు చాలా చిన్నగా సంకుచితంగా ఆలోచిస్తూ ఉన్నావు.
దేవుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన అందరి గురించి చక్కటి మాటలు రాశాడు. ఏమని రాశాడు ఆయన? మీరు బహుగా ఫలించండి, మీ గిన్నె నిండి పొరలాలి, అణిచి కుదిలించి పొంగి పొర్లునట్లుగా నేను మీ ఒడిలో ఇస్తాను. ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదాలు నేను మీకు ఇస్తాను. ఎక్కడికి పోతున్నాయి అవన్నీ? దేవుడు ఇస్తూ ఉంటే మరి నువ్వు అనుభవించకుండా ఎక్కడికి పోతూ ఉన్నాయి? కారణం ఏంటంటే నీ గురించిన దర్శనం చాలా చిన్నది కాబట్టి అవి పొందుకోవటానికి కూడా నీకు విశ్వాసాన్ని నువ్వు డెవలప్ చేయలేకపోతూ ఉన్నావు. బహుశా మీరు అడగవచ్చు, దేవుడి సైజ్ అంత డ్రీమ్ అంటే ఏంటి? గాడ్ సైజ్ డ్రీమ్ అంటే ఏంటి? కొన్ని లక్షణాలు ఉన్నాయి, నేను చెప్పనివ్వండి. దేవుడు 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 ఎంత ఉన్నతుడో అంత పెద్ద దర్శనం అంటే ఏంటి? ఒకటి, ఏ దర్శనం కొరకైతే నీ శక్తి సామర్థ్యాలు సరిపోక కేవలం విశ్వాసాన్ని బట్టి మాత్రమే అది జరుగుతుందనేటువంటి దర్శనం నీవు కలిగి ఉంటావో అది దేవుని యొక్క దర్శనం. Always the dreams God gives, they are beyond your physical strength, they are beyond your finances, they are beyond your reality, they are more than life size. నీ యొక్క వాస్తవిక పరిస్థితుల కంటే చాలా గొప్పవిగా ఆ యొక్క దర్శనాలు ఉంటాయి అని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఉదాహరణగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఒక మాదిరిగా పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి, పిహెచ్డి డాక్టరేట్ చేసినటువంటి వ్యక్తి తను అనుకుంటూ ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నాడంటే, నాకు ఏదైనా టైపిస్ట్ ఉద్యోగం వస్తే చాలండి, నాకు టైపిస్ట్ ఉద్యోగం కొరకే నేను ప్రయత్నిస్తాను. అయ్యా, నీకు టైపిస్ట్ ఉద్యోగం కొరకు డాక్టరేట్ చేయాల్సిన అవసరం ఏముంది? టైపిస్ట్ ఉద్యోగం కావాలని నువ్వు అంతగా చదవటము, అంత ప్రయాసపడ్డావు దేనికి? నేను టైపిస్టులను తక్కువ చేయటం లేదు, కానీ నేను కంపారిజన్ చేస్తూ ఉన్నాను. అంత చదివి కూడా ఎంత సంకుచితమైన దర్శనం తనకు కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ప్రేరేపిస్తూ ఉన్నాను. What kind of a dream that you have? నీ గురించి నీవు ఎటువంటి దర్శనం కలిగి ఉన్నావు? యోసేపుని అడగండి. యోసేపు అంటాడు, అయ్యా నేను కుటుంబంలో చిన్నవాణ్ణి, గొర్రెలను మేపుకునేవాణ్ణి, కుటుంబంలో చిన్నవారు పనులన్నీ చేయాలి. కానీ యోసేపు నీ దర్శనం ఏంటి? నేను ఒకనాడు ప్రధానమంత్రిని అవుతా. ఏ ఊరుకో, నువ్వు ఎట్లా ప్రధానమంత్రి అవుతావు? లేదండి, దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు, నేను ఒకనాడు ప్రధానమంత్రి అవుతా. That's a dream, that's a God given dream. దాని కొరకు తన శక్తి సామర్థ్యాలు సరిపోవు, తన వాస్తవిక పరిస్థితులు సరిపోవు, తనకున్న డబ్బు సరిపోదు, తనకున్న ఏ పరిస్థితి కూడా అనుకూలించదు. కానీ విశ్వాసం కావాలి, అప్పుడే ఆ కల నెరవేరుతుంది. అదే దేవుడిచ్చే కల. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలు, గాడ్ సైజ్ డ్రీమ్. దేవుడిచ్చేటువంటి లేక దేవుడి యొక్క సైజులో ఉన్నటువంటి కళ, ఉద్దేశము, ఆ యొక్క దర్శనం ఏంటిది అని అంటే, ఆ కల ప్రియమైన దేవుని బిడ్డలారా వెంటనే నెరవేరదు, కానీ నెరవేరటానికి చాలా సమయం పట్టినా సరే ఆ కల తప్పనిసరిగా నెరవేరుతుంది. వెంటనే ఈరోజు నువ్వు కలగంటే రేపు పొద్దున్న జరగదు. It takes many years. యోసేపు గురించి అనుకుందాం. యోసేపు నూనూగు మీసాల వయస్సులో తనకు దర్శనం వచ్చింది, దేవుడు కల చూపించాడు. ఎప్పుడో ప్రేమని దేవుని బిడ్డ నాలుగు పదుల వయస్సులో ఆ దర్శనం నెరవేరుతుంది. That's a dream. That's a God given dream. It takes time but always will be fulfilled. మూడవది ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే దర్శనము, దేవుడిచ్చే దర్శనానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే దాని కొరకు నువ్వు ఎంతో త్యాగాలు చేయాల్సి వస్తుంది, ఎన్నో వ్యయ ప్రయాసలు దాని కొరకు నువ్వు చేయాలి. అంత సులభంగా అది నెరవేరదు. ఇంకో మాటలో చెప్పాలి అంటే, the size of your dream determines the size of your sacrifice. నీ కల ఎంత పెద్దదో అంత పెద్ద త్యాగాలకు నువ్వు సిద్ధపడాలి. విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము ఊరికే బిరుదు పొందలా. విశ్వాసులకు తండ్రిగా బిరుదు పొందటానికి తన స్వంత కుమారుడైన ఏకైక కుమారుడైన ఇస్సాకును సహితము బలి చేయటానికి రెండవసారి కూడా ఆలోచించని ఒక గొప్ప విధేయత చూపించాడు. కాబట్టి దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా హెచ్చించాడు. The size of your dream demands so much equivalent sacrifice. అటువంటి త్యాగం నువ్వు చేయటానికి సిద్ధంగా ఉండాలి. అనేక మంది ప్రియమైన దేవుని బిడ్డలారా త్యాగాలకు భయపడే జీవితంలో పైకి రాలేకపోతూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, యవనస్తులారా, ముఖ్యంగా యవనస్తులకు నేను చెప్పేటువంటి మాట, దేవుడు నీ జీవితంలో ఒక పెద్ద కల ఇచ్చాడా, పెద్ద దర్శనం ఇచ్చాడా, త్యాగం చేయటానికి నువ్వు వెనుకాడవద్దు, త్యాగం చేయటానికి భయపడవద్దు, త్యాగం చేయటానికి అనుమానించవద్దు, రెండవసారి ఆలోచించవద్దు. నీవు ఆ మనసు కలిగి వెంటనే త్యాగం చేయటానికి సిద్ధపడినట్లయితే దేవుడు నీకు దేవుడు నిన్ను పట్టుకొని ఉన్నత శిఖరాలపై నిన్ను నిలువెట్టడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో విశాలమైన దర్శనము, ఒక పెద్ద కలను నువ్వు కలిగి ఉండాలి. పెద్ద మనుషులా జీవించడానికి మూడు విషయాలు. నాలుగవది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పెద్ద మనుషులా జీవించడానికి మనకు కావలసినటువంటి నాలుగవ నాలుగవ విషయము, నీకు పెద్ద చేయి కలిగి ఉండాలి. పెద్ద చేయి, పెద్ద చేయి. సాధారణంగా వీరిది పెద్ద చెయ్యి అని అంటే దాతృత్వం కలిగిన వారండి అనే వాడుకలో మనం వాడుతూ ఉంటాం. పెద్ద చెయ్యి అనే మాటలో చాలా దయ గుణం అండి, దాతృత్వం కలిగి ఉన్నారు. అది మంచిది, అది కలిగి ఉండాలి, తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, పెద్ద చెయ్యి అని ఎందుకంటూ ఉన్నానంటే ప్రేమ దేవుని బిడ్డలారా, నీవు దేవుని కొరకు పోరాడటానికి కూడా నువ్వు సిద్ధపడాలి. ఈ చెయ్యి ప్రేమైన దేవుని బిడ్డలారా రెండు ఆపోజిట్ పనులు కూడా చేస్తుంది. చెయ్యి చెంపను పగలగొట్టగలదు, ఒక మనిషిని ప్రొటెక్షన్ చేయగలదు.
ఇదే చెయ్యి త్రోసివేయగలదు, ఇదే చెయ్యి హక్కున చేర్చుకోగలదు. దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు నెగిటివ్గా నీ చెయ్యిని వాడొద్దు, పాజిటివ్గా వాడు. ఇదే చెయ్యి దౌర్జన్యంతో లాక్కోగలదు, దయాగుణంతో ఉన్నది కూడా ఇచ్చివేయగలదు. నీది పెద్ద చెయ్యి కావాలి, నీ పెద్ద చెయ్యి కావాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అడిగేటువంటి ప్రశ్న ఇదే. నీకు విశాలమైన హృదయంతో పాటు, విశాలమైన మనసుతో పాటు, విశాలమైన దర్శనంతో పాటు నువ్వు పెద్ద చేయి కలిగి ఉండాలి. నీ పెద్ద చేయి, దయాగుణం కలిగి ఉండాలి. ఆలోచించండి ప్రేమైన దేవుని బిడ్డలారా. నేను ఎప్పుడు కూడా నాకు చాలా ప్రేరేపితమైనటువంటి వ్యక్తులలో మదర్ తెరిసా గారు ఒకరు. చాలా చాలా నాకు ఇష్టం. ముఖ్యంగా తన యొక్క త్యాగ గుణము, నిస్వార్థమైన జీవితము నా జీవితాన్ని మార్చిపడేసింది. ఆలోచన చేయండి, ఈరోజు ఆమెను సెయింట్హుడ్లో చేర్చారు. అంటే సెయింట్ మదర్ తెరిసా అని మనం ఇప్పుడు పిలవాలి. సెయింట్హుడ్ అనేది ప్రేమైన దేవుని బిడ్డలారా చిన్న విషయం కాదు. ప్రపంచంలో అతి విలువైన వ్యక్తులు, దైవ మార్గములో జీవించి సన్మార్గములో చరిత్రాత్మక వ్యక్తులుగా నిలిచిపోయినటువంటి వారికి ఎన్నో వందల సంవత్సరాల తర్వాత సెయింట్హుడ్ ఇస్తారు. మదర్ తెరిసా గారు చనిపోయి వందల సంవత్సరాల కాల, కానీ ఇప్పటికే తనకు సెయింట్హుడ్ ఇచ్చారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డ, తన యొక్క విలువ చాలా గొప్పది. ఈరోజు మనందరం కూడా ఆలోచి, ఎందుకు ఆ పెద్దరికం తనకు వచ్చిందంటే ఆ దయాగుణాన్ని బట్టి వచ్చింది. తనది పెద్ద చెయ్యి, తన యొక్క విశాలమైన మనస్సు, విశాలమైన హృదయం. ప్రపంచాన్ని ప్రేమతో గెలవగలము, ప్రపంచాన్ని ప్రేమతో మార్చగలము అని తన నిజ జీవితం ద్వారా చూపించినటువంటి ఒక ఉత్తమురాలుగా మన ముందుంటూ ఉన్నది ఈరోజు. అందుకే నేను చెప్తూ ఉన్నాను, నీది పెద్ద చేయి కావాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక మాట నేను చెప్పనివ్వండి దయచేసి, కొంతమందికైనా ఈ మాట అవసరం. డబ్బు సంపాదించాలని మీరు మరీ మరీ ప్రయాసపడవద్దండి. నీకు ఎంత కావాలో దేవుడు ఇస్తాడు, నీకు ఎంత అవసరమో దేవునికి తెలుసు. కానీ అదే పనిగా నాకు డబ్బు కావాలి డబ్బు కావాలని మాత్రం మీ జీవితాన్ని దాని కొరకే పెట్టుకోవద్దండి. దాని ద్వారా దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది, అధిక డబ్బును పొంద ప్రయాస పడకుము, అలా ప్రయాసపడినట్లయితే నీ చేతుల్లోంచి పక్షి ఎగిరిపోయినట్లు ఎగిరిపోతుంది అని. పక్షి ఎగిరిపోయినట్లు ఎగిరిపోతుంది. నువ్వు ఎంత సంపాదిస్తావు కొన్నిసార్లు అది నిలవదు ప్రేమైన దేవుని బిడ్డారా. కానీ అన్నిటికంటే ఉత్తమమైనది సద్బుద్ధిని, మంచి పేరును మనం సంపాదించడానికి ప్రయత్నం చేద్దాం. దయాగుణాన్ని సంపాదించడానికి ప్రయాసపడదాం. పెద్ద చేయి కలుగుంటానికి ప్రయాసపడదాం. అందుకని యేసుక్రీస్తు అన్నాడు, నీకు రెండు అంగీలు ఉన్నాయా, లేని వారికి ఒకటి ఇచ్చేసేయ్. నువ్వు అధికంగా కలిగి ఉన్నావా, ఇతరులకు ఇచ్చేసేయ్. బైబిల్ గ్రంథంలో దయాగుణం కలిగిన వారు చాలామంది ఉన్నారు. ఉదాహరణగా బర్నబాసు అనేటువంటి ఒక వ్యక్తి, అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయంలో ఈ వ్యక్తిని మనం చూస్తున్నాం. దయచేసి చదవండి ముప్పై ఆరో వచనం. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యాన్ని మనం చదువుకుందాం. ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు.
కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టియుండిరి. ఇతడు భూమి గలవాడయుండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
ఎంత పెద్ద మనసు కావాలి, ఎంత విశాలమైన చేయి కావాలి ఇలా చేయాలంటే. తన దగ్గర ఉన్నటువంటి పంటలను, పొలాలను, భూములను అమ్మివేసి దేవుని ఆ అపోస్తుల పాదముల దగ్గర పెడుతూ ఉన్నాడు. ఆ పై వచనం చదవండి అమ్మ, ఇరవై ముప్పై ఐదో వచనం, ముప్పై నాలుగు ముప్పై ఐదు.
భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు ప్రేమైన దేవుని బిడ్డలారా. ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను ఈ యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాను. మనము ఎప్పుడైతే ఇటువంటి పెద్ద చేయిని దేవుని దగ్గర మనం కలిగి ఉంటామో, దేవుడు కూడా అదే కొలతతోనే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒక చిన్న మాట మీ మనసులో నాటుకొనివ్వండి, నేను చెప్పే మాట మీరు జాగ్రత్తగా వినండి. దేవునికి ఇచ్చిన వాడు పేదవాడు ఎప్పుడూ కాలేదు, దేవునికి ఇవ్వని వాడు ధనవంతుడుగా ఎప్పుడూ మిగిలిపోలేదు. దేవునికి ఇచ్చిన వాడు పేదవాడిగా ఎప్పుడూ మిగలలేదు, దేవునికి ఇవ్వని వాడు ధనవంతుడిగా ఎప్పుడూ కాలేదు. మనం ఇవ్వాలి దేవునికి. దేవునికి ఇచ్చినప్పుడు మనం ఎంతో ఉన్నతమైనటువంటి జీవితాన్ని ప్రభువు ప్రసాదిస్తాడు. అంత మాత్రమే కాదు ప్రేమ, ఇచ్చే విషయంలో మాత్రమే నేను చేయి గురించి చెప్పటంలా. ప్రేమైన దేవుని బిడ్డలారా, బలహీనులకు నువ్వు సహాయం చేయగలిగితే నువ్వు సహాయం చేయాలి. అది ఏ సహాయమైనా కావచ్చు, మాట సహాయం కావచ్చు. ఒకవేళ నువ్వు వెళితే పని అవుతుందంటే నువ్వు వెళ్ళి పని చేయండి. లేకపోతే నువ్వు ఒక ఫోన్ కాల్ చేస్తే పని అవుతుంది, ఒక ఫోన్ కాల్ చేయండి. లేక తమ కొరకు తాము మాట్లాడుకోలేని పరిస్థితుల్లో ఉంటే వారి పక్షాన మీ యొక్క స్వరం వినిపించండి. దేవుడు కోరుతూ ఉన్నాడు. అందుకని అంటున్నాడు, బలహీనులను మీరు బలపరచండి, బలహీనుల పక్షాన మీరు నిలవబడండి, సడలిన మోకాలను మీరు బలపరచండి, అటువంటి వారికి తోడుగా మీరు ఉండండి అనే మాట అంటూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరి అనేక మంచి మంచి హోదాలలో ఉండేవారు నా ముందు ఉంటూ ఉన్నారు. మీ ఉద్యోగాలలో అనేక మందికి సహాయం చేయగలిగినటువంటి అవకాశాలు మీకు దేవుడు ఎంతో ఎంతో ఇచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏ ఒక్క అవకాశాన్ని వదలవద్దండి, ఏ ఒక్క అవకాశాన్ని వదలవద్దండి. ఆ సహాయం కోరేటువంటి వ్యక్తి తెలియకపోవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి నా మాట వినండి. ఆ నీ దగ్గరికి వచ్చి సహాయం కోరే వ్యక్తి నువ్వు ఎప్పుడు కలవలేదు, ఇక ముందు ఎప్పుడైనా కలుస్తాడో లేదో నీకు తెలీదు. కానీ అటువంటి అవకాశం వస్తే మాత్రం అవకాశాన్ని జార వదలవద్దండి, సహాయం చేయండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, వారు జీవితాంతం మీ సహాయాన్ని గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకోకపోయినా సరే నీ మంచి మనస్సు నీ జీవితంలో మిగిలిపోతుంది.
Let us help people with whatever we can. మనం ఈ ప్రపంచాన్ని ఉద్ధరించలేం ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఒక మనిషి ఇద్దరు మనుషుల జీవితాల్లో మాత్రం తప్పనిసరిగా మనం మార్పును చేయగలిగిన సామర్థ్యత దేవుని కృపను బట్టి అనేక రీతులుగా మనకు ఉంది అని ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు చూస్తూ అందుకంటున్నాను నేను, నువ్వు పెద్ద చేయి కలిగి ఉండు. నువ్వు కారులో ప్రయాణిస్తూ ఉండవచ్చు, బైక్లో ప్రయాణిస్తుండవచ్చు, మండు టెండలో ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది అడుక్కునేవారు రోడ్డు ప్రక్కన తారు మీద ఆ యొక్క పొట్టను తారు మీద వేసి ఆ యొక్క బండ్లలో వెళ్తూ ఉంటారు. ఆ యొక్క రోడ్డు ఎంత మండు టెండలో వారు కాళ్ళకు చెప్పులు లేక ఉంటారు. కొన్నిసార్లు మన ఇంటి నిండా కనీసం పది పదహైదు జతల చెప్పులు, బూట్లు ఉంటాయి, వాడని బట్టలు ఉంటాయి. నువ్వు త్యాగం చేసి పని అనుకోకుండా, శ్రమ అనుకోకుండా అలసిపోయినా సరే ఇంటికి వచ్చి రెండు మూడు దుస్తులు తీసుకొని, రెండు మూడు జతల చెప్పులు తీసుకొని నువ్వు వారికి ఇవ్వు. దేవుడు నిన్ను జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు ప్రేమైన దేవుని దేవుని మహాకృపను బట్టి ప్రపంచంలో ప్రపంచమంతటా కూడా క్రైస్తవులు అంటే దయాగుణం కలిగిన వారిగా దేవుడు మనకు మంచి పేరు ఇచ్చాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి మహిమ చెల్లిద్దాం. క్రైస్తవ సమాజంలో మనలాంటి వారు మనము హాస్పిటల్స్ ప్రారంభించాం, స్కూళ్ళు ప్రారంభించాం, మెడికల్ సర్వీస్, లెప్రసీ సర్వీస్, విధవరాండ్రకు, అనాథలకు అనేక రీతులుగా ప్రపంచమంతటా కూడా క్రైస్తవులైనటువంటి వారు సేవ చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రశ్న ఏంటంటే, ఇదిగో నీవు కూడా నీ భాగంగా కొంతైనా నువ్వు చేయటానికి వెనుకాడకూడదు, నువ్వు చేయాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నీ రుణాన్ని నీవు ఎప్పుడైనా ఎవరికైనా రుణాన్ని ఇస్తే లేక ఎవరికైనా సహాయం చేస్తే నీకు మరలా తీర్చుకునే వారికి చేయటం కంటే మరలా నీకు ప్రతిగా తీర్చలేని వారు ఉంటే ఎక్కువగా వారికే చెయ్యి అని అన్నాడు. Those who cannot repay. దేవుడు గుర్తిస్తూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని దేవుని వాక్యం రాశాడు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. యెహోవా ఎవరికి రుణస్థుడు కాదు. నువ్వు దేవునికి అప్పిస్తే ఆయన తిరిగి నీకు ఇస్తాడు. ఆయన ఇచ్చే వడ్డీ చాలా ఎక్కువ, సమృద్ధిగా ఇస్తాడు నీకు. కానీ దాని కొరకు ప్రయాసపడి చేయమని కాదు, మంచి గుణం. అని నాకు బైబిల్లో చాలా చాలా ఇష్టమైనటువంటి మాటలలో ఒక మాట, ప్రేమైన దేవుని బిడ్డలారా, నీళ్లు పోయువానికి నీళ్లు పోయబడును అని రాయబడింది. అందుకు అది నాకు చాలా ఇష్టం. నా జీవితంలో నా యొక్క స్వానుభవాన్ని మీకు తెలియచేయాలి ప్రేమైన దేవుని. స్వాభావికంగా చిన్నతనం నుంచి కూడా దయాగుణాన్ని ప్రభు నాకు ఇచ్చాడు. ఆ దయాగుణాన్ని బట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను అనేక చోట్లకు వెళ్ళినప్పుడు నేను చెప్పండి, నేను చెప్తూ ఉన్నాను, నమ్మండి, ఈరోజు ఎన్ని పెద్ద విషయాలు, ఎంత పెద్ద పనులైనా, ఎంత సంక్లిష్టమైన పరిస్థితులైనా దేవుని కృపచేత అక్కడ ఆఫీసులోనో, అక్కడ పరిస్థితుల్లోనో, అక్కడ ఆ యొక్క ప్రదేశంలోనో ఎవరో ఒకరు దేవుడి యొక్క ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని తెలిసిన వారు కావచ్చు, దేవుని తెలియని వారు కావచ్చు, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి యొక్క దయా గుణాన్ని పాత్రులుగా దేవుడు నన్ను చేస్తూ ఉన్నాడు.
మీ జీవితంలో చేయగలడు. బహుశా మీలో చాలామంది అనుభవిస్తూ ఉండవచ్చు, కానీ అనుభవించని వారికి నేను చెప్తూ ఉన్నాను ఈరోజు ఈ మాట. పెద్ద చేయి కలిగి ఉండండి, దేవునికి ఇవ్వండి, ప్రజలకు ఇవ్వండి, దేవుడు నిన్ను గుర్తిస్తాడు. పెద్ద మనిషిలా జీవించడానికి నాలుగవది. ఈరోజు ఐదవది ప్రేమైన దేవుని బిడ్డలారా, పెద్ద మనిషిలా జీవించడానికి నీకు కావలసినటువంటి ఐదవ లక్షణము, నువ్వు పెద్ద జీవితాన్ని కలిగి ఉండాలి. Big life, big life, big life అంటే ధనికమైన జీవితం అని కాదు, లేకపోతే మంచి మంచి మెరిసే దుస్తులు వేసుకోవటం అని కాదు, లేకపోతే ఇతరుల కంటే గొప్పవాడిగా జీవించమని కాదు. బిగ్ లైఫ్ అంటే ఏంటో నేను చెప్తూ ఉన్నాను. విశాలమైన జీవితం అంటే ఏంటో నేను చెప్తున్నాను. నీ జీవితంలో ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వలన నీవు అనుభవించిన అద్భుతాలు, నీవు అనుభవించినటువంటి కార్యాలు అనేకములు నీలో ఉండాలి. దైవికమైన కార్యాలు నీ జీవితంలో కొట్టొచ్చినట్లు కనిపించాలి. ఇంకో మాటలో ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ జీవితాన్ని పరిశీలించిన వారు, నీ దగ్గర ఉన్నటువంటి వారు, నిన్ను చూసినటువంటి వారు దైవత్వము అనేటువంటి సువాసన నీలో నుంచి వరకు రావాలి. ఇంకో మాటలో చెప్పాలంటే, నీవు ఇతరులతో నీ జీవితంలో యేసుక్రీస్తు కృప ద్వారా నీవు అనుభవించేటువంటి అద్భుతాలు ఒకటి కాదు, రెండు కాదు, వెన్ ఎన్నో ఎన్నెన్నో మరెన్నెన్నో కావాలి. అదే విశాలమైన జీవితం. ఎప్పుడైతే ప్రజలు నీ జీవితంలో దేవుని కార్యాలు చూడటం ప్రారంభిస్తారో ఆటోమేటిక్గా నీలో పెద్దరికం అనేటువంటిది వస్తుంది, పరిపక్వత అనేది వస్తుంది. Your life should be full of godly intervened incidents, God intervened incidents. నువ్వు చెప్పగలగాలి, పలానా ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా ఈ విధంగా చేశాడు, నాకు ఆటో దొరకలేదు, నేను ప్రార్థించాను, దేవుడు ఆశ్చర్యకరంగా ఒక ఆటోను పంపించాడు. లేకపోతే ఇంకొక మనిషి వచ్చి నాకు లిఫ్ట్ ఇచ్చాడు, నేను అక్కడికి వెళ్ళాను, సడన్గా నా హెల్త్ పాడైపోయింది, మనసులో స్మరించాను, ఉన్నట్లుండి దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. పలానా మనిషితో మాట్లాడుతూ ఉన్నాను, ఆశ్చర్యకరంగా దేవుడి మాట ఇచ్చాడు. ఎప్పుడైతే ఈ మాట నా వ్యక్తితో మాట్లాడానో ఆ వ్యక్తి ఆశ్చర్యపడిపోయి దీవించబడ్డాడు. ఇటువంటివి ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవితంలో ప్రతిరోజు నీలో ఒకటి ఉండాలి, వీలవుతే ఒకటి కంటే ఎక్కువ ఉండాలి. ఒకవేళ నీ జీవితంలో సంవత్సరానికి ఒక అద్భుతము, ఆరు నెలలకు ఒక స్వస్థత, మూడు నెలలకు ఒక మాట ఉన్నట్లయితే నువ్వు కరువులో ఉన్నావు, నువ్వు కరువులో ఉన్నావు, కరువులో ఉన్నావు. అంటే ఎలా ఉంటుంది అంటే ప్రేమ ఎప్పుడు అనుభవించని వారికి ఒక్క అద్భుతం జరిగితే అది ఎట్లా ఉంటుందంటే, ఎప్పుడు బిర్యానీ తినకుండా ఉన్నట్లుండి బిర్యానీ ముందు పెడితే ఎలా ఉంటుంది? అబ్బా ఇంక అసలు లొట్టలు వేసుకుంటూ తింటారనమాట. అంటే అలా ఉంటుంది. కానీ మిఠాయి అంగడి వాళ్లకు అవి ఎప్పుడు మిఠాయిలు ముందే ఉంటాయి. చూసే వాళ్ళకి మాత్రం నోరు ఊరుతుంటుంది, కానీ వాళ్ళు ఏం టెంప్ట్ కారు, నావే కదా మిఠాయిలు, ఎప్పుడైనా తినొచ్చు. నేను అంటున్నాను, ఆ మిఠాయిలు నీ అద్భుతాలు కావాలి. అలా ఉండాలి మన జీవితం. అంతేగాని ఎప్పుడో ఒకసారి ఒకటి జరిగి దాని గురించి మనం అంటే అది జరగటం కూడా మంచిదే, కనీసం కనీసం అదైనా మంచిదే.
కానీ మన జీవితంలో నేను అంటూ ఉన్నాను, ప్రతిరోజు ఒక అద్భుతమైన రోజుగా, that's big life, that's big life, అది విశాలమైన జీవితం. అందుకని ఈరోజు నేను మిమ్మల్ని అందరికీ కోరుతూ ఉన్నాను. ప్రేమ అంటే నేను బైబిల్లో అనేక వచనాలు చెప్పగలను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అపోస్తలుడైన పౌలుని కూర్చోబెట్టి అడుగుదాం, పౌలు గారు మీ జీవితంలో దేవుడు ఏమైనా కార్యాలు చేశారా అంటే ఆయన గుక్క తిప్పుకోకుండా చెప్తాడు, మనం అలసిపోయేటట్లు. పేతురు గారు మీకేమైనా చేశాడంటే ఆయన కనీసం నీడ గురించితోనే ప్రారంభిస్తాడు, నీడతో ప్రారంభించి చేతిగుడ్డలతో ప్రారంభించి చెప్తాడు ఆయన. They have innumerable పుస్తకాలు పుస్తకాలు. అందుకనే యేసుక్రీస్తు గురించి చాలా కొద్దిగా రాశారు. యోహాను భక్తుడు రాస్తూ అన్నాడు, యేసుక్రీస్తు చేసిన సూచక క్రియలు వ్రాయుటకైనను ఏ గ్రంథమును సరిపోవు, అటువంటి గ్రంథములు పెట్టుటకైనను ఈ భూమి సరిపోదట. అంటే యేసుక్రీస్తు చేసిన కార్యాలు బహుశా బైబిల్ రాసినవి point zero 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 అలా వంద జీరోలు పెట్టి వన్ పెడితే అంత తక్కువ రాశారు బైబిల్లో. అవన్నీ రాస్తే పుస్తకాలు పెట్టడానికి కూడా భూమి సరిపోదంట. ఆలోచన చేయండి, నీ జీవితము ఎన్ని పుస్తకాలతో నిండిపోతుంది? Your your life should be a big life. ప్రవచనాలు, దర్శనాలు, కలలు, స్వస్థతలు, అద్భుతాలు, ఆర్థిక అద్భుతాలు, అనేక రీతులుగా కుటుంబ అద్భుతాలు నీ జీవితంలో కావాలి, రావాలి. అది నువ్వు కోరుకోవాలి, నువ్వు ప్రయాసపడాలి, దాని కొరకు ఆశపడాలి. దేవా నాకు ఇటువంటి జీవితం కావాలని ఎప్పుడైతే అడుగుతావో దేవుడు నీకు ఇస్తాడు. పెద్ద మనిషిలా జీవించడానికి ఒకటి, నీ జీవితంలో విశాలమైన హృదయం నీకు కావాలి, విశాలమైన మనస్సు నీకు కావాలి, విశాలమైన దర్శనం నీకు కావాలి, పెద్ద చేయి నీకు కావాలి, పెద్ద జీవితం నీకు కావాలి. దేవుడి మాటలను దీవించును గాక. అందరం కూడా అడుగుదాం, ప్రభువా నాకు సహాయం చేయండి, ప్రభువా ఈ జీవితము ఇంకా ఎక్కువగా నేను నీ కొరకు చేయగలగాలి, నీ కొరకు నేను ప్రయాసపడాలి, ఫలభరితమైన జీవితంగా బహుగా ఫలించే జీవితం ఎలా ఉంటుందో నేను అనుభవించాలి, గిన్నె నిండి పొర్లిపోయే జీవితం ఎలా ఉంటుందో అది నేను అనుభవించాలి ప్రభువా. తండ్రి అటువంటి జీవితాన్ని నాకు ఇవ్వండి, ఒక పెద్ద దర్శనాన్ని నాకు ఇవ్వండి, పెద్ద హృదయాన్ని, పెద్ద మనస్సును నాకు ఇవ్వండి తండ్రి, పెద్ద చేయిని నాకు ఇవ్వండి నాయన, పెద్ద జీవితాన్ని, మీతో కూడినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి అద్భుత అద్భుతమైనటువంటి అనుభవాలు కలిగి ఉన్న జీవితాన్ని. ఇదిగో దేవుడు ఈ విధంగా మాట్లాడాడు, ఈ విధంగా రాత్రి నాకు దర్శనంలో కనిపించాడు, రాత్రి నాతో ఈ విధంగా స్వరం వినిపించాడు, బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు ఈ విధంగా మాట్లాడాడు, ఆటోలో వెళ్తున్నప్పుడు ఈ అద్భుతం జరిగింది, ఇదిగో ఫలానా వారి దగ్గర ఈ స్వస్థత జరిగింది, నేను మాట్లాడినప్పుడు ఈ కార్యం జరిగింది, నా మట్టుకు నేను ఇది అనుభవిస్తున్నాను ప్రభువా. ఇటువంటి సాక్ష్యాలు కోకొల్లలుగా మాకు ప్రభువా అనుభవంగా మిగిలిపోవాలని మేము కోరుతున్నాము నాయన. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మా జీవితం అంతా కూడా దేవా ఇటువంటి అనుభవాలు మాకు దయచేయండి. దేవా నా ప్రియ సహోదరి సహోదరులను మీరు దర్శించండి నాయన.
మీరు దర్శించండి నాయన. ఈ దినం ప్రభువ నా యొక్క ప్రియ సంఘం కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, నా యొక్క ప్రియ సంఘము దీవించబడుట ద్వారా మీకు మహిమ, నేను ఎంతో సంతోషిస్తున్నాను. ప్రతి ఒక్కొక్కరు ప్రభువ పైవారిగా ఉండాలి తండ్రి, ఆశీర్వదించబడిన వారిగా ఉండాలి ప్రభువ, సమాజంలో గొప్పవారిగా వారు ఉండాలి. తల ఎత్తుకొని హుందాతనముతో నేను దేవుని బిడ్డను కాబట్టి ఈరోజు దీవించబడ్డాను అని మీకు మహిమకరంగా జీవించేటువంటి జీవితాలుగా మా సంఘస్థులను మీరు దీవించండి నాయన. ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు ప్రభువ. మీరే తండ్రి అనేక రీతులుగా ప్రభువ వారిని దీవించండి, వారికి అవసరతలన్నీ తీర్చండి నాయన. ప్రభువ లేమిలో నుంచి సమృద్ధిలోనికి తేండి నాయన. ఎక్కడ కరువు ఉన్నదో అక్కడ పంటను దయచేయండి నాయన. సమృద్ధిని మీరు ఇవ్వాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. మీకు స్తోత్రం. పెద్ద మనుషులా జీవించడానికి మాకు సహాయం చేయండి నాయన. మీరే ఆ యొక్క దైవత్వాన్ని, దైవత్వపు లక్షణాలను మాకు ఇవ్వండి నాయన. తండ్రి, మమ్మల్ని చూచిన వారు మిమ్మల్ని చూచుటకు, మా మాటలు విన్న వారు మీ యొక్క మాటలు వినుటకు, మా ప్రేమను పొందుకున్న వారు మీ ప్రేమ యొక్క రుచిని ఆస్వాదించుటకు సహాయం చేయండి, కనికరించండి. ఘనతయు ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడగు యేసు నామముననే ఈ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.